హాయ్ అండి. ఇంకా మ్యారేజ్ అయితే అయిపోయిన తర్వాత మళ్ళీ రిసెప్షన్ రోజు రెడీ అవుతున్నాడనమాట మా తమ్ముడు వచ్చేసి. ఇక్కడ ఇలాగ సింపుల్గా అయితే రెడీ చేంజ్ చేసిన తర్వాత ఇంకా ఫంక్షన్ హాల్ దగ్గరికి అయితే మళ్ళీ వెళ్తున్నాము. ఆల్రెడీ అమ్మాయిని అయితే రెడీ చేయించేసేసామన్నమాట. ఇంకా అబ్బాయి కూడా రెడీ అయిపోతున్నాడు ఇక్కడ సింపుల్గా. ఇంక ఈరోజు అయితే పెద్ద హడావుడి అయితే ఏమీ లేదండి, చాలా సింపుల్గానే వెళ్ళిపోతున్నాము. టైం కూడా లెవెన్ అయిపోయిందనమాట. ఆ టైంకి అయితే వెళ్ళామన్నమాట. ఇంకా మ్యారేజ్కి ముందు డే నుంచి చాలా హడావుడి ఉండేసరికి ఇంకా వెళ్ళగానే చాలా అలసిపోయామన్నమాట ఆ రోజు మొత్తము. ఇంకా ఈ రోజు అయితే కాస్త లేటుగానే బయలుదేరామన్నమాట. ఇంకా వెళ్ళి వెళ్ళగానే ఇంకా ఫొటోస్ హడావుడి తెలిసిందే కదండి. ఇంకా ఇవన్నీ కూడా పూర్తి చేసేసుకుంటున్నామన్నమాట. ఇంకా వన్ బై వన్ అందరూ చుట్టాలైతే వస్తూనే ఉన్నారు. ఇంక ఇక్కడైతే ఫొటోస్ అయితే దిగుతూ ఉన్నామన్నమాట. మేము దిగిన కొన్ని పిక్చర్స్ అయితే ఇక్కడ పెట్టేస్తున్నాను. ఇంకా ఇలాగ కొన్ని పిక్చర్స్ అవి తీసేసుకున్న తర్వాత మళ్ళీ ఈరోజు లంచ్కి వచ్చేసి బిర్యానీ, అలాగే వైట్ రైస్, సాంబార్ అవి కూడా పెట్టేశారనమాట. ఇలాగ సింపుల్గా అయితే ఈ రిసెప్షన్ అయితే జరిగిందండి. ఇంకా ఫ్యామిలీ పిక్చర్స్ అయితే తెలిసిందే కదా, అందరము కలిసి చాలా అయితే పిక్చర్స్ అయితే దిగామన్నమాట. ఫొటోస్ అన్నీ కూడా చాలా బాగా వచ్చేసాయండి, మీరందరూ చూస్తున్నారు కదా. ఇంక ఇలాగ పిక్చర్స్ అన్నీ దిగిన తర్వాత ఇంకా డ్యాన్స్ వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా డ్యాన్స్ కానీ సాంగ్స్ చాలా ఎంజాయ్ అయితే చేసామన్నమాట. ఇంకా మ్యారేజ్ రోజు అంటే మొత్తం మ్యారేజ్కే టైం అంతా సరిపోతుంది కదా. ఇంక ఇక్కడైతే పిల్లలందరూ కలిసి అయితే ఫుల్గా డ్యాన్స్ అయితే వేసేస్తున్నారు. చాలా ఎంజాయ్ చేశారనమాట వాళ్ళైతే. అందరికన్నా ఎక్కువగా ఈ వీళ్ళైతే బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇంక ఇలాగ డ్యాన్స్ అది మొత్తం అయిపోతూ ఉందన్నమాట. అలాగే వీళ్ళతో పాటు పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా డ్యాన్స్ అయితే వేశారండి. చాలా బాగా వేశారనమాట. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోసెస్లో అయితే పెట్టేశాను కదా. ఇంక ఇక్కడైతే కింద స్టేజ్ కింద కూడా వేసేసారనమాట. వీళ్ళైతే చాలా బాగా అయితే డ్యాన్స్ అది వేస్తూ ఉన్నారు. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసామన్నమాట. ఇంక ఇలాగా ఇక్కడ కింద అమ్మాయి ఫ్రెండ్స్తో పాటు వేసిన తర్వాత అలాగే పెళ్లి కూతురు పెళ్లి కొడుకు కూడా చాలా బాగా అయితే డ్యాన్స్ అయితే వేసేసారనమాట. బాగా అంటే బాగా ఎంజాయ్ చేశారండి. ఇంక ఇలాగ డ్యాన్స్ అది వేసేసిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకా కొన్ని పిక్చర్స్ అవి అయితే దింపుతారు కదా, దిగేసామన్నమాట. కొన్ని పిక్చర్స్ అవి తీసుకున్న తర్వాత మళ్ళీ నెక్స్ట్ ఇంకా రిటర్న్ అయితే వచ్చేస్తున్నామండి. ఇంకా పెద్దగా ఏం లేదు, ఎందుకంటే ఇప్పుడు చాలా అలసిపోయానమాట ఆల్రెడీ పిల్లలైతే. అందుకనేసి ఇంకా కొంచెం తొందరగానే ఇంటికి కూడా బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే ఇద్దరు రిలేషన్స్ కూడా సేమ్ కాబట్టి ఆల్మోస్ట్ నిన్న చాలామంది వరకు కవర్ అయిపోయారనమాట. ఇంకా కొంతమంది ఈరోజు అయితే వచ్చేసారు. ఇంకా రే బయలుదేరి అయితే ఫైవ్ ఫైవ్ థర్టీకి అలాగే ఇంటికి వెళ్ళడానికి అయితే వెళ్తున్నామన్నమాట. ఇంకా బయలుదేరి ఇంటికి కూడా వచ్చేస్తున్నామన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా ఇంటికైతే వచ్చే ముందు అనమాట కొంచెం ఇక్కడ కార్ అది ఎక్కిచ్చేస్తున్నాము మేమైతే. ఇంకా అందరం కలిసి అయితే బయలుదేరి ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఇంకా వీళ్ళని పంపించిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మేమైతే వెళ్తున్నామన్నమాట. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, అందరం కలిసి అయితే ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతున్నాము. ఇలాగా చాలా మంచిగా హ్యాపీగా అయితే రిసెప్షన్ కూడా అయిపోయిందండి. చాలా ఎంజాయ్ చేసామన్నమాట. ఈరోజు మాత్రం చాలా హ్యాపీగా ఉండింది. ఇంకా ఇలాగ సింపుల్గా ఇంకా వీళ్ళిద్దరిని అయితే కారు ఎక్కించి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఆ రోజు అలాగా రెస్ట్ అది తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. ఇంకా మళ్ళీ ఒక వన్ వీక్ టూ వీక్స్ వరకు ఏదో ఒకటైతే ఉంటూనే ఉంటుందండి. మా సైడ్ అయితే ఏదో ఒక ఆచారం, ఒక ఏదో ఒకటి చేయాల్సింది ఉంటూనే ఉంటుందన్నమాట. ఇంకా ఈరోజు ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఇది వచ్చేసి. ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇలాగ దేవుణ్ణి అయితే పెట్టుకుంటారనమాట. ఇది మ్యారేజ్ తర్వాత కంపల్సరీగా పెట్టుకోవాల్సిందేనండి. ప్రతి ఒక్కరు కూడా పెడతారనమాట. ఇలాగా మన పెద్ద మనుషులు అనే వాళ్ళు వచ్చేసి ఇలాగా ఒక రెండు రాళ్ళు నీట్గా కడిగేసి ఇంకా వాటిలోనే దేవుళ్ళు అనేసి చూస్తూ ఇలాగ పెడుతూ ఉంటారనమాట. ఇదైతే ప్రత్యేకంగా ఖచ్చితంగా పెట్టుకోవాల్సిందేనమాట. అందరూ కూడా పెడతారండి. వీళ్ళకి కూడా పెట్టించేసారనమాట. ఇలాగా అన్నీ కూడా రెడీ చేసేసుకొని ఉంచుతారు. ఇంకా మనం వెళ్ళేసి దండం పెట్టేసుకోవడమేనమాట. ఆల్రెడీ ఇంట్లో ఇంకా పరమణము మనకి ఒడి బియ్యం కడతారు కదండి, ఆ బియ్యంతో కొన్ని తీసేసుకొని ఇంకా దేవుడికి ప్రసాదం లాగా చేసేసేయాలన్నమాట. ఇంకా ఈరోజు కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు లాగానే యాజ్ టీజ్ రెడీ చేయించాలన్నమాట. ఆల్మోస్ట్ అన్నీ కూడా పెట్టేయాలన్నమాట. బుగ్గను చుక్క పెట్టాలి, అలాగే పారాణి రాయాలి, అలాగే ఇలా బాసికాలు అవి కూడా కట్టేసేయాలన్నమాట. ఇలాగ అన్నీ కూడా రెడీ చేసిన తర్వాత మనం ముందుగానే రెడీ చేసేసుకున్న పరమాన్నం ఉంటుంది కదా, ఇంకా దేవుడికి నైవేద్యం లాగా పెట్టేసేయాలన్నమాట. ఇంకా అది వచ్చేసి పెళ్లి కూతురికి తలపై పెట్టేసి తనే మోసుకురావాలన్నమాట. తను తీసుకొని వచ్చేయాలి. అబ్బాయి అయితే ఇలాగ కోడిని పట్టుకోవాలన్నమాట. ఇంకా ఇలాగ ఒక త్రీ టైమ్స్ అయితే మనం గుడి చుట్టూ ఎలాగ మూడు సార్లు ప్రదక్షిణ చేస్తామో సేమ్ అలాగనే ఇక్కడ ఈ రెండు రాళ్ళకి మధ్యలో ఇట్లా మూడు ప్రదక్షిణాలు అయితే చేసేసేయాలన్నమాట. ఇలాగ చేసుకోవాలి. దండం పెట్టుకొని మూడు ప్రదక్షిణలు అయితే చే తిరిగేసిన తర్వాత చక్కగా అమ్మవారికి ఇంకా మనము కూడా పసుపు కుంకుమ అలాగే తీసుకొచ్చిన కళ్ళు అలాగే మందు ఇవన్నీ కూడా పోయాలండి. ఎవ్వరూ తప్పుకో తప్పుగా అనుకోకండి. ఇంట్లో మనకి గ్రామ దేవతలు పెట్టుకునే వాళ్ళకైతే నాకు తెలిసిన వరకు అర్థమవుతూ ఉంటుంది ఈ సా ఇదంతా ఏంటి అనేది. మనకి ఉప్పలమ్మ అలాగా పెట్టుకుంటూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకైతే అర్థమవుతుందన్నమాట. ఇంకా తెలియని వాళ్ళకైతే తప్పుగా అనుకోకండి, ఇది కూడా ఒక దేవుడిది సంప్రదాయమేనమాట. ఇంకా ఇలాగైతే అన్నీ పెళ్ళికూతురు పెళ్ళికొడుకు కలిసి ఇంకా అన్నీ కూడా ఇలాగా వరపోసిన తర్వాత ఇంకా వండుకొచ్చిన నైవేద్యం కూడా పెట్టేస్తారనమాట. ఇంక ఇలాగ నైవేద్యం అది కూడా పెట్టిన తర్వాత ఇంకా మళ్ళీ అబ్బాయి అమ్మాయి అయితే కొబ్బరికాయ కొట్టేస్తారండి. ఇంకా ఇలాగ కొబ్బరికాయ అది కూడా కొట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత ఇంకా ఇంకా మనం ముందుగానే నైవేద్యం చేసి పెట్టేసాం కదా, అది కూడా దేవుడి దగ్గర అయితే పెట్టేస్తారనమాట. ఇటు సైడు అటు సైడ్ కూడా పెట్టేస్తారు. త్రీ టైమ్స్ ఇలాగా నిండుగా తీసైతే పెట్టేస్తారనమాట. అవి మనము కొంచెం కొంచెం అయితే తీసుకొని తినాల్సింది ఉంటుంది. ఇంకా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు తెలిసిందే కదా, ఇంకా వాళ్ళతో కూడా పసుపు కుంకుమ అన్నీ వేయించి ఇంకా అంతా చేయిస్తారండి పూజలాగా చేయించేసిన తర్వాత అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడే మళ్ళీ ఇంకా ఒక చిన్న సాంప్రదాయం అయితే ఉంటుందన్నమాట. అది చాలా ఫన్నీగా ఉంటుంది చూడండి. ఇంక ఇక్కడ వచ్చేసి కొబ్బరికాయ కూడా కొట్టేస్తున్నారు. కొట్టేసిన తర్వాత ఇలాగ అయితే కాళ్ళ మీద కూర్చోబెడతారనమాట. కూర్చున్న తర్వాత ఒక బెడ్షీట్ అలాగా తీసేసుకొని ఇలాగ కప్పేసి ఇంకా మనం వండుకొచ్చాం కదా నైవేద్యము, అవి కూడా పెట్టేస్తారనమాట. ఇదంతా కూడా ఒక దృష్టి తీసే ఒక అలాగా ఒక ప్రాసెస్ అనమాట. చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఇలాగా పెట్టేసి నైవేద్యం అది పెట్టేసిన తర్వాత కోడిని కూడా కట్ చేసేస్తారనమాట దేవుడికి బలి ఇచ్చినట్టుగానే. ఇంక ఇలాగ చేసేసిన తర్వాత ఇంకా దేవుడి కోసము మళ్ళీ నైవేద్యం అయితే వండేసేయాలన్నమాట. మనము ఇందాక కట్ చేసిన కోడి ఉంటుంది కదా, దాంతో ఇంకా దాంతోనే మనమైతే నైవేద్యం వండేసుకోవాలన్నమాట. ఇంకా అందరము కూడా బయట కూర్చొని పొయ్యి అయితే బయట పెట్టేసి వంట అయితే స్టార్ట్ చేసేసామండి. ఇంకా తలా ఒక పని అయితే చేస్తూ ఉన్నారు. ఒక్కొక్కరు ఉల్లిపాయలు కట్ చేయడము, అలాగే కొత్తిమీర పుదీనా ఇవన్నీ కూడా కట్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇలాగ అందరం కూడా ఒక్కొక్క పని చేసుకుంటూ ఉన్నాం కాబట్టి చాలా ఈజీగా అయిపోయిందనమాట. వంట కూడా రెడీ అయిపోయింది. ఇంకా అందరం కలిసి అయితే భోజనాలు అయితే చేసేస్తున్నాం అనమాట. ఇంకా మా తమ్ముడైతే అందరికీ వడ్డిచ్చేస్తున్నాడు. ఇంకా అందరం వాటర్ ఒకరు ఇక అన్నీ కూడా అందరికీ ఇచ్చేసి వచ్చేస్తున్నాం అనమాట. ఇంకా నెక్స్ట్ ఈవినింగ్ అనమాట. అంటే ఆ నెక్స్ట్ డే ఈవినింగ్ అండి. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇంకా పెళ్లి కూతురు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి సారా వస్తుంది కదా, అది పంచడానికి అయితే రెడీ అయిపోయామన్నమాట. ఇంక ఇది వచ్చేసి నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. ఫైవ్ థర్టీకి అలాగా బయలుదేరామండి. ఇంకా మేము నేను అలాగే మా అక్క చెల్లి ఇంకా ముగ్గురం కలిసి, అలాగే అమ్మ ఇంకా పెళ్ళికూతురు ఇంకా ఐదుగురం కలిసి అయితే ఇలాగ అయితే తీసుకొని వెళ్తున్నాం అనమాట. ఇంకా వాయనానికి వచ్చేసి తెలిసిందే కదా, పసుపు కుంకుమ కుడుక అలాగే లడ్డు ఇంకా సుండిపిండి అయితే ఇస్తారనమాట. ఇలాగ ఐదు రకాలైతే పెట్టేస్తున్నారు. ఇంకా పెట్టేసిన తర్వాత ఇంకా మేమందరం కూడా బయలుదేరామన్నమాట. ఇంకా ఇప్పుడు స్టార్ట్ అయిపోయింది కదండి. ఇప్పుడు స్టార్ట్ అయితే ఇంటికి వచ్చేసరికి ఆల్మోస్ట్ నైన్ అయిపోయిందనమాట. ఇంక ఇంటి దగ్గర ఆల్మోస్ట్ అందరూ చుట్టాలు ఉంటారు కాబట్టి వన్ బై వన్ అందరి ఇంటికి వెళ్ళి వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి అలాగే పెట్టేసి వచ్చేసరికి చాలా టైం అయితే పట్టేసింది అనమాట. ఇంకా బయలుదేరి వన్ బై వన్ ఒక్కొక్కరి ఇంటికైతే వెళ్ళేసి ఇంకా పసుపు కుంకుమ వాయనమాలు అయితే ఇచ్చేసి వచ్చేసామన్నమాట. చాలా బాగా అయితే జరిగిందండి. ఇవన్నీ కూడా చాలా మంచి పద్ధతులు కదా, ఇవన్నీ కూడా ఈ స్వీట్ మెమరీస్ అనమాట. ఇంకా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. వెళ్ళి ప్రతి ఒక్కరి ఇంటికి వెళ్ళి అందరినీ మందలిస్తూ అందరికీ చేస్తూ వచ్చేసరికి చాలా టైం అయితే పట్టేసింది. ఇంకా ఈ రోజుటి వీడియో అయితే ఇదేనండి ఇదేనండి. మీకు ఎలా అనిపించింది, మా సైడ్ పెళ్ళి ఎలా జరిగింది ఏంటి అనేది కామెంట్స్లో అయితే పెట్టేసేయండి. ఎక్కడైనా మీకు ఏదైనా నచ్చిపోతే అది కూడా నాకైతే చెప్పండి. అసలైతే ఇవన్నీ కూడా పాతకాలం నుంచి మా సైడ్ అయితే వస్తున్న పద్ధతులు అనమాట. ఇంకా ఇవైతే అందరూ పెద్ద పెద్దవాళ్ళు చెప్పినట్టుగా చేసుకుంటూ వెళ్ళిపోవడమేనండి. ఇవన్నీ చేయడం వల్ల మంచో చెడో తెలియదు, కానీ అంతా కూడా పెద్దవాళ్ళు చెప్పేది మన మంచి కోసమే కాబట్టి అన్నీ చేస్తూ వెళ్ళిపోవడమేనమాట. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా వా ఇట్లా సార పంచడం కూడా అయిపోయిన తర్వాత ఇంక ఇంటికైతే బయలుదేరి వచ్చేసామన్నమాట. ఇంకా వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి.